ఎంతో ఖరీదు చేసే ఫౌండేషన్స్తో మేకప్ చేయడమే కాదు, కేవలం fair and lovely use చేసుకొని మన ఫేస్ని చాలా మంచి మేకప్ లుక్ అయితే తీసుకురావచ్చు. కేవలం అప్పటికప్పుడే మనకు ఫెయిర్ అండ్ లవ్లీతో మంచి మేకప్ లుక్ అయితే వస్తుంది. ఈ వీడియోని మిస్ చేసుకోకుండా చివరి వరకు చూడండి. నేను ఎలా ట్రై చేశానో మీరు అలాగే ట్రై చేయండి. Okay, hi friends, welcome back to Adithya beauty vlog ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఇక్కడ మనం ఫెయిర్ అండ్ లవ్లీతో మేకప్ వేసుకునే కంటే ముందు మనం ఏం చేయాలంటే ఫేస్ని వాష్ చేసుకోవాలి. ఇక్కడ మీరు ఫేస్ని వాష్ చేసేటప్పుడు ఏ ఫేస్ వాషో లేదంటే ఏదైనా మంచి సోపు ఏదో యూజ్ చేసుకుంటారు కదా. ఇక్కడ నేను ఫేస్ వాష్ని ఎలా చేస్తున్నానంటే కొంచెం నేను ఇక్కడ పెరుగునైతే తీసుకున్నాను. తర్వాత ఇందులో కొంచెము శనగపిండిని వేసుకుంటున్నాను అనమాట. ఒక స్పూన్ పెరుగుకు ఒక స్పూన్ శనగపిండి లేదా కొంచెం తక్కువగా వేసుకొని అరిచేతిలోనే వేసేసుకొని నేనైతే ఫేస్ పై ఇట్లా రాసేస్తున్నాను అనమాట. మీరు వాష్రూమ్కి వెళ్ళి ఇలా కూడా చేసుకోవచ్చు. మీకందరికీ నేను చూపించాలి కాబట్టి మీ ముందు ఇలా చేస్తున్నాను అనమాట. మేకప్ కంటే ముందు ఫేస్ని ఎంత మంచిగా వాష్ చేసుకుంటే మరీ అంత మంచిదన్నమాట. ఇక్కడ పెరుగుని యూజ్ చేసుకోవడం వల్ల మనకి మంచిగా ట్యాన్ అయితే రిమూవ్ అవుతుంది. ముఖ్యంగా ఎంత దుమ్ము పట్టిన మొహమైనా సరే, మనం బయట ఎంత బాగా ఎక్కువగా ఎండలో తిరిగి వచ్చినా లేదంటే దుమ్ముకు తిరిగి వచ్చినా మనకి ఇక్కడ ట్యాన్ అనేది చాలా ఈజీగా మనకి పెరుగు అనేది తీసేస్తుంది. కాబట్టి ఇక్కడ ట్యాన్ అనేది రిమూవ్ చేసుకోవడానికి చాలా మంచి ఎక్స్పోలియేటర్గా మనకి పెరుగు అనేది యూజ్ అవుతుందన్నమాట. తర్వాత చిన్నగా స్క్రబ్బింగ్ కూడా నేను చేశాను. మీకు కావాలనుకుంటే స్క్రబ్బింగ్ చేసుకోండి, లేదు అనుకుంటే మీరు కేవలం అక్కడ వాష్ చేసుకునే విధానం కూడా చేసుకొని మీరు డైరెక్ట్ మేకప్ కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేను చేసే ఈ 2 పద్ధతులు ఏంటంటే మనకి వేసుకునే మేకప్ కూడా అంత బ్రైట్ లుక్ రావాలి, అలాగే ఫేస్ పైన మేకప్ కూడా మనం వేసుకున్న మేకప్తో పాటుగా లుక్ కూడా చాలాసేపు ఉండాలి అంటే ఈ విధంగా చేసుకుంటే మన ఫేస్ అనేది చాలా బ్రైట్గా ఉంటుందండి. అందుకనే నేను ఫస్ట్గా ఒక రెమెడీ చూపించాను, తర్వాత సెకండ్ రెమెడీ ఇక్కడ అనమాట. ఇక్కడ నేను చిన్నగా స్క్రబ్బింగ్ కోసం అయితే ఇక్కడ ఏం చేశానంటే కొంచెం పెరుగును తీసుకున్నాను, అందులో ఓట్స్ పౌడర్ని వేసుకుంటున్నాను అనమాట. కొంచెం పసుపును కూడా యాడ్ చేశాను. మీకు కావాలనుకుంటే పసుపుని వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు, అది మీ ఆప్షనల్. పసుపు యూజ్ చేసుకోవడం వల్ల మనకి మంచిగా మొటిమలు ఏమన్నా ఉన్నా కూడా తగ్గిపోతాయి అన్నమాట. అలాగే మనం ఇక్కడ ఓట్స్ వేసుకోవడం వల్ల డెడ్ స్కిన్ అంతా ఈజీగా రిమూవ్ అయిపోయి మనం ఎలాంటి మేకప్ వేసుకున్నా అలా పొరలు పొరలుగా లేవకుండా స్కిన్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. ఇలా ఓట్స్తో మనము స్క్రబ్ చేసుకోవడం వల్ల మన చర్మం పైన హోల్స్ అనేటివి ఓపెన్ అయిపోయి ఇంకా డీప్గా మన ఫేస్ అనేది బాగా క్లీన్ అవుతుంది. చర్మాన్ని చాలా స్మూత్గా చేస్తుంది అనమాట. మనకి ఇక్కడ బ్రైట్ కూడా చాలా వరకు మనకి స్కిన్ పైన బాగా ఇస్తుంది అనమాట. మనకి మేకప్ వేసుకుంటే ఫస్ట్ మనకి బ్రైట్ లుక్ అయితే ఉండాలి కాబట్టి ఫస్ట్ మీరు ఫేస్ వాష్ని పెరుగుతో చేసుకోండి. తర్వాత ఇక్కడ స్క్రబ్బింగ్ కూడా చేసుకోండి అనమాట. కొంచెం ఓట్స్ పౌడర్ లేదు అనుకుంటే రైస్ పౌడర్ని ఆ ప్లేస్లో వేసుకొని మీరు స్క్రబ్బింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ స్క్రబ్బింగ్ అనేది ఎక్కువసేపు అవసరం లేదు. జస్ట్ 2 నిమిషాల్లో స్క్రబ్ చేసేసుకొని మెడ భాగము, అలాగే చెవు భాగము, తర్వాత ఫేస్, ఇలా 3 ఈక్వల్గా మీరు క్లీన్ చేసుకోండి. తర్వాత ఇలా ఓట్స్తో స్క్రబ్బింగ్ అనేది చేసుకోండి. ఓకే, ఇప్పుడు మేకప్ స్టార్టింగ్. ఓకే, ఇక్కడ మేకప్ చేసుకోవడానికి ఫస్ట్గా మనం ఇక్కడ యూజ్ చేసుకోవాల్సింది ఏంటంటే అలోవెరాని ఫేస్కి అప్లై చేస్తున్నాను. అంటే మనము 2 ప్యాకులు యూజ్ చేసిన తర్వాత ఫేస్ని అలా వదిలేయకుండా మనము మేకప్ స్టార్ట్ చేసే ముందు కంపల్సరీ ప్రైమర్తో పాటుగా స్టార్ట్ చేస్తాం. ఇక్కడ మనం ఏవి బయటవి యూజ్ చేయటం లేదు కాబట్టి కేవలం అలోవెరాని ఇక్కడ యూజ్ చేస్తున్నాను. తర్వాత కొంచెం రోజ్ వాటర్ని, తర్వాత ఏదైనా ఇంట్లో రెగ్యులర్గా వాడే మాయిశ్చరైజర్ని అప్లై చేయాలి. తర్వాత లిప్స్కి లిప్ బాము లేదంటే వ్యాజ్లైన్ ఉంటుంది కదా, అదైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను తీసుకుంటున్నాను ఫెయిర్ అండ్ లవ్లీ. మీరు ఇంట్లో ఎవరు ఏదైతే యూజ్ చేస్తారో ఫెయిర్ అండ్ లవ్లీ దాన్ని మీ ఫేస్కి అప్లై చేయండి. కాబట్టి ఇక్కడ మనం మేకప్ చేసుకునే ముందు ఫేస్ని మనం 2 స్టెప్పులు భాగంగా చేసుకోవడం వల్ల 2 విధాల లాభాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఫేస్ అనేది బ్రైట్గా ఉంటుంది. అలాగే మనం వేసుకునే ఈ ఫెయిర్ అండ్ లవ్లీ మేకప్ అనేది మనకి పొరలు పొరలుగా రాకుండా చాలా స్మూత్గా కనిపించడానికి, అలాగే డీప్గా ఫేస్ అనేది ఈక్వల్గా కనిపించడానికి హెల్ప్ అవుతుంది. మీరు ఫెయిర్ అండ్ లవ్లీ ముందు అలోవెరాని అప్లై చేసి ఇప్పుడు ఫెయిర్ అండ్ లవ్లీని మీరు అప్లై చేసుకోవాల్సింది. ఎందుకంటే ఫెయిర్ అండ్ లవ్లీ కంటే ముందు aloe vera and rose water, తర్వాత మాయిశ్చరైజర్, ఈ 3 యూజ్ చేసుకుని మీరు ఫెయిర్ అండ్ లవ్లీ అప్లై చేయండి. ఇలా ఫెయిర్ అండ్ లవ్లీలో మనం ఏం యూజ్ చేసుకునే అవసరం లేదు. కావాలనుకుంటే మీకు కొంతమందికి ఏం డౌట్ ఉంటుందంటే, ఎక్కడండి ఇది లాంగ్ లాస్టింగ్ ఉండదు కదా, మరి ఏంటి మనకు లాంగ్ లాస్టింగ్గా మేకప్ లుక్ ఉండాలి అంటే ఏదైనా foundation use చేసుకోవచ్చు కదా అంటే, మీకు ఒకవేళ కావాలనుకుంటే మీ రెగ్యులర్గా యూజ్ చేసుకునే foundation కొంచెం ఇందులో కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. కానీ నేనేంటంటే అందరికీ అందుబాటులో ఉండే ఫెయిర్ అండ్ లవ్లీతోనే మంచి లుక్ వచ్చే విధంగా మీకు అందరికీ అవైలబుల్గా ఉండేటట్టుగా చూపిస్తున్నాను కాబట్టి ఇందులో నేను ఎలాంటి foundation use చేయలేదు. ఓకే, ఇక్కడ మీరు రెగ్యులర్గా వాడే పాండ్స్ పౌడర్ కానీ లేదంటే వైట్ పౌడర్ ఏదైనా సరే ఆ పౌడర్ ప్లేస్లో మీ దగ్గర ఉన్న పౌడర్తో ఈ ఫెయిర్ అండ్ లవ్లీని అప్లై చేసిన తర్వాత మీరు పౌడర్ ఫేస్కి అప్లై చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత రెగ్యులర్గా మీ దగ్గర ఎలాగో ఐబ్రో పెన్సిల్ ఉంటుంది. ఐబ్రో పెన్సిల్తో మీకు ఐబ్రోస్ అనేది మంచి షేప్లో చేసుకోండి. మీకు షేప్ ఎలా ఉంటున్నా సరే ఐబ్రో పెన్సిల్ పెట్టేటప్పుడు కూడా ఒక షేప్ వచ్చే విధంగా మీరు ఐబ్రో పెన్సిల్ని ఐబ్రోస్ పైన అప్లై చేయండి.
నేను ఇక్కడ చూపించినట్టుగా మీ దగ్గర ఏ ఐబ్రో పెన్సిల్ ఉంటే ఆ ఐబ్రో పెన్సిల్ యూజ్ చేసుకోవచ్చు. నేను ఇందులో ఏవేవైతే యూజ్ చేశానో అవన్నీ కూడా ఈ వీడియోలో లింక్స్ అయితే ఇస్తాను. మీరు వీడియో కింద కొంచెం స్క్రోల్ చేశారంటే ప్రొడక్ట్స్ లింక్స్ అన్నీ కనిపిస్తాయి. మీకు కావాలనుకుంటే ఐబ్రో పెన్సిల్ ఈజీగా తెప్పించుకోవచ్చు, ఫేర్ అండ్ లవ్లీ ఈజీగా తెప్పించుకోవచ్చు. ఇంకా నేను ఇక్కడ ఏమేమి వాడానో అవన్నీ కొన్ని మీకు కావాలనుకున్న వాళ్ళు ఈజీగా తెప్పించుకోవచ్చు. ఓకే, ఇక్కడ తర్వాత నేను వేస్తున్నాను కాజల్. కాజల్ కూడా మీరు కళ్ళకి పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోండి. ఎందుకంటే ఏదైనా సరే మన దగ్గర ఉండే వాటితోనే మంచి లుక్ వచ్చేట్టుగా, అంటే పార్లర్ వాళ్ళు ఎలా అయితే వేసుకుంటారో మనం అలాగే ఇక్కడ మేకప్ని అయితే వేసుకోవాలి. ఏమి ఇక్కడ వేరే ఏవి యూజ్ చేయట్లేదు. నా దగ్గర జస్ట్ అలా మేకప్ బ్రష్లు ఉన్నాయి, వాటితో నేను కొంచెం పెట్టుకుంటున్నాను. ఎందుకంటే మనం ఫేర్ అండ్ లవ్లీ పెట్టిన తర్వాత ఫేస్ అంతా వైట్ అయిపోతుంది కాబట్టి ఐబ్రోస్ని తిక్కుగా చేసుకోండి. అలాగే కండ్లకి కొంచెం కాటుక, లేదంటే ఇట్లా ఐలైనర్ కానీ ఐబ్రో పెన్సిల్ కానీ ఇలాంటివి యూజ్ చేసుకోవడం వల్ల అవి పర్ఫెక్ట్గా కనిపిస్తాయి. అప్పుడు మన ఫేస్ అనేది మంచి లుక్తో ఉంటుందన్నమాట. ఇలా నేను బ్లష్ అయితే చేసేసాను. ఓకే, లిప్స్టిక్ అయితే ఫైనల్గా పెట్టేశాను. మీ దగ్గర ఉన్న వాటితో ఇలా ఈజీగా రెడీ అయిపోండి. చూసారు కదా, ఫైనల్గా లుక్ అయితే ఇది అనమాట. ఎలాంటి foundation లేకుండా కేవలం ఫేర్ అండ్ లవ్లీతోనే ఇంత మంచి మేకప్ లుక్ బాగుందా?
ఇలా సింపుల్గా మీరు మేకప్ వేసుకోగలుగుతారనేసి ఈ వీడియోలో మంచిగా క్లియర్గా చూపించాను. మేకప్ కంటే ముందు మీరు ఫేస్ వాష్ చేసుకొని మేకప్ వేసుకున్నట్టయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. Just fair and lovely, lipstick, eyebrow pencil ఈ మూడు ఉంటే చాలు, మీకు ఇంకేది అవసరం లేదనమాట. మీరు మంచిగా ఫెయిర్గా చాలా బ్యూటిఫుల్ లుక్తో మీరు సింపుల్గా మేకప్ అయితే చేసుకోవచ్చు. మీకు కావాల్సిన డ్రెస్ అండ్ శారీస్, అలాగే మీరు హెయిర్ స్టైల్ అండ్ మీరు వేసుకున్న జ్యువెలరీ, మీరు వీటన్నిటితో ఇంకా డబల్ రెట్టింపు అందం అయితే వస్తుంది. ప్రతి ఒక్కరూ సింపుల్గా రెడీ అయిపోయి గ్రాండ్గా ఇలా రెడీ అయిపోయి పార్టీస్కి, పెళ్ళిళ్ళకి, గ్రాండ్గా డిన్నర్స్కి కూడా వెళ్ళవచ్చు అనమాట. చిన్న పిల్లలకు కూడా ఈజీగా చేసుకునే మేకప్. మరి ఇంత మంచి ఫేర్ అండ్ లవ్లీ మేకప్ని మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా సింపుల్గా నేను ఫేర్ అండ్ లవ్లీతో ఈ వీడియోలో అయితే మేకప్ చేసుకోవడం చూపించాను. ఇంకా డ్రెస్సింగ్ అంటే అది మీ స్టైల్ అనమాట. ఓకే, ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో అందరికీ యూజ్ అవుతే నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. మరికొంతమందికి ఈ వీడియో షేర్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. మరొక మంచి హోమ్ రెమెడీలో మళ్ళీ కలుద్దామా? అంతవరకు టేక్ కేర్ ఫ్రెండ్స్, టాటా.